మన జీవితంలో అనేక మంది గురువులు, ఉపాధ్యాయులు, చదువు చెప్పినటువంటి మాస్టర్లు అనేక మంది ఉండవచ్చు. కానీ మన జీవితాన్ని ముందుకు నడిపించేటువంటి మాస్టర్ మాత్రం శ్రీ సాయిబాబానే. ఎంతమంది అధ్యాపకుల దగ్గర, గురువుల దగ్గర ఎన్ని నేర్చుకున్నా, ఎంత జ్ఞానాన్ని సముపార్జించినా సరే సద్గురు అనేటువంటి పాఠశాలలో చేరకపోతే మన జీవితానికి ఒక పరిపూర్ణత ఉండదు. మన జీవితం సంపూర్ణం చేయడానికి శ్రీ సాయిబాబా అనేటువంటి పాఠశాల మనందరికీ ఎంతో మేలు చేస్తుంది. ఈరోజు మనందరం కూడా అదృష్టవంతులం. సాయిబాబా అనేటువంటి పాఠశాలలో మనకు అత్యంత సులువైనటువంటి బోధ ద్వారా వారు మన జీవితానికి కావలసినటువంటి జ్ఞానాన్ని అందిస్తున్నారు. అందుకనే ఎప్పుడూ కూడా తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస ఉన్నటువంటి వారికి ఈరోజు బాబాకు సంబంధించి నేను ఏ కొత్త విషయం నేర్చుకుంటున్నాను, ఆ విషయాన్ని నేర్చుకున్నటువంటి దాన్ని నేను ఎట్లా ప్రజెంట్ చేయాలి, ఈ జిజ్ఞాస ఒక్కటే Sai Gurukulam 1600 ఎపిసోడ్లు దాటడానికి ప్రధానమైనటువంటి భూమిక. బాబా పట్ల ప్రేమ, విశ్వాసం, భక్తి అందరికీ ఉంటాయి. కానీ బాబా తత్వం పట్ల జిజ్ఞాస ఉండి దానిని ఎక్కువగా తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి ఎవరికైతే ఉంటుందో నిజంగా వారి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు సాయి గురుకులము 80 ఏళ్ల వృద్ధుల దగ్గర నుంచి చాలా చిన్న చిన్న వయసు ఉన్నటువంటి 10-12 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లల్ని కూడా ఎందుకు రంజింపజేస్తుంది? ఎందుకనంటే ఇక్కడ కేవలం ప్రేమను మాత్రమే బోధించబడుతుంది. దానికి నాకు ప్రధానమైనటువంటి ఆధారం శ్రీ సాయి సచ్చరిత. శ్రీ సాయి సచ్చరిత మనలో ప్రేమను మాత్రమే నింపుతుంది తప్ప మరి ఇతరత్ర ఏ సాధనలు చేయమని చెప్పదు.